శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. రామరాజ్యం టీవీ ప్రేక్షకులకు స్వాగతం. ఈ రామరాజ్యం టీవీ మనకి ఎన్నో మంచి విషయాలను, సుభాషితాలను, పరమాత్మ యొక్క విశేషణాన్ని, అలాగే సమాజంలో ధర్మాన్ని నిలిపేటువంటి విషయాలను తెలియజేస్తోంది. కాబట్టి మీరందరూ కూడా ఈ రామరాజ్యం టీవీని సబ్స్క్రైబ్ చేసుకొని ఆ నోటిఫికేషన్ అనేటువంటి ఆ గంట సింబల్ను మనకి ప్రెస్ చేసినట్టయితే మరెన్నో మంచి విషయాలు తెలుసుకోగలం. ఇలాగే నలుగురికి పంచండి, ధర్మాన్ని రక్షించండి. ధర్మో రక్షతి రక్షితః. క్రిందటి భాగంలో ఒక చక్కటి అంశాన్ని భగవద్గీతలో ఎలా వివరించారో తెలుసుకున్నాం కదా. అదేవిధంగా ఈ భాగంలో కూడా ఒక మంచి అయినటువంటి అంశాన్ని భగవద్గీతలో శ్రీకృష్ణ పరమాత్మ ఎట్లు వివరించాడో తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. సాధారణంగా లోకంలో ప్రతి ఒక్క మనిషి ఎవరినో ఒకరిని ప్రేరణగా తీసుకోవడం మనం చూస్తూనే ఉంటాం. అలాగే కొందరు కొన్ని విషయాలకు కొంతమందికి ప్రభావితులు అవ్వడం కూడా మనకి సర్వసాధారణం. మరి అలా ప్రేరణ పొందడం ఎలా అయితే మంచిది? మనం చెడు ప్రభావాలకు వెళ్ళడం వల్ల కలిగేటువంటి అప్రయోజనాలేమిటి అనేటువంటి విషయాన్ని మనకి భగవద్గీతలో ఏ విధంగా చెప్పాడు అనేటువంటి విషయం తెలుసుకుందాం. భగవద్గీతలో శ్రీకృష్ణ పరమాత్మ చెప్తుంది ఏంటంటే, యద్యదాచరతి శ్రేష్ఠ తత్తదేవే తరో జనాః. అంటే ఎవడైతే శ్రేష్ఠుడైనటువంటి వాడు ఏదైనా ఆచరిస్తాడో ఆ ఆచరించిన విషయాన్ని సామాన్య మానవుడు పాటించే పనిని చేస్తూ ఉంటాడు. మనం మామూలుగా గమనిస్తూ ఉంటాం కదండి, చలనచిత్రంలో మనకి హీరో ఏదైనా గొప్పనైనటువంటి పని చేసినా ఏదైనా చేసినా దాన్ని మనం బయట మన నిజ జీవితంలో కూడా అలాగే జరగాలి అనేటువంటి విషయాన్ని చాలామంది అవలంబించుకునేటువంటి లాగా చేస్తూ ఉంటారు. మరి ఇది ఇలా ప్రేరేపించబడటం, ఇలా ప్రభావితం కాబడటం ఎంతవరకు మంచిది? ఇతరులకు ఉపయోగకరమైనటువంటిదై ఉండి నీ జీవితంలో అది ఒక మంచి పెనుమార్పుని తీసుకొస్తుంది, నీ జీవితంలో ఒక మంచిని చేకూరుస్తుంది అని నువ్వు భావించినప్పుడు అది ఆ ఇంకొక మనిషిలోనో ఇంకొక సందర్భంలోంచో తీసుకొని నీ జీవితంలో అలవరుచుకున్నప్పుడు నీవు గొప్పగా రాణించబడతావు. కానీ సాధారణంగా మనం బయట చూసేదేమిటి? వాడు ఎదుటివాడు మేడగట్టాడు, నేను మేడగట్టాలి. ఎదుటివాడికి ఒక మంచి ప్రేమికురాలు వచ్చింది, నాకు ఒక మంచి ప్రేమికురాలు కావాలి. ఎదుటివాడు 2 కార్లు కొన్నాడు, నేను 3 కార్లు కొనాలి అనేటువంటి ఒక రకమైనటువంటి అసూయ, ద్వేషము మనం చూస్తూ ఉంటాం. అలాగే ఇలాంటి వాటికి ప్రభావితులు అవ్వడం కూడా చూస్తూ ఉంటాం. మరి ఇన్ని ఆలోచించినప్పుడు ఎదుటివాడికి ఒక రోగం వచ్చిందనుకోండి, అది మనకు కావాలని మనం కోరుకుంటామా? ఎదుటివాడికి ఒక అశాంతి కలిగిందనుకోండి, అది మనకు కావాలని కోరుకుంటామా? కాదు కదా. అలాగే మనము మంచి విషయాలైతే ఇంకొకళ్ళ దగ్గర నుంచి తీసుకునేటువంటి ప్రయత్నం చెయ్యాలి అనేటువంటి విషయాన్ని మనకి శ్రీకృష్ణ పరమాత్మ తెలియజేస్తున్నాడు. ఇంకా మనకేం తెలియజేస్తున్నాడు?
ఒకడు జీవితంలో పైకి వెళ్తున్నాడు అనంటే అది వాడు జీవితంలో ఎన్నో ఒడిదొడుకులను ఎదుర్కొని ఎన్నో ప్రయాసలు పడి చివరకు అది సాధ్యపడేలా చేసుకున్నాడు అనే విషయాన్ని మనం తెలుసుకోవాలి. ఒకవేళ నిజంగా నువ్వు ఇంకొకళ్ళ నుంచి ఏదైనా ప్రేరణ పొందాలి అని నువ్వు భావిస్తే నీవు వాళ్ళు చేసినటువంటి మంచి పనులను, వాళ్ళు ఆచరించినటువంటి మంచి లక్షణాలను తీసుకొని నీ యొక్క జీవితంలో ఆచరించడానికి ప్రయత్నం చెయ్యి, నీవు కూడా గొప్పవాడివి అవుతావు అని శ్రీకృష్ణ పరమాత్మ తెలియజేస్తున్నాడు. మనం మామూలుగా గమనించండి, కొందరు పర్వతాలను అధిరోహిస్తాడు, కొందరు అగ్నిని తీసి నోట్లో పెట్టుకునేటువంటి ప్రయత్నం చేస్తారు, కొందరు నడి సముద్రంలో ఈదగలిగేటువంటి సాధకులు ఉన్నారు. మరి ఇన్ని జరిగినప్పుడు వాటిని చూసి వాళ్ళ యొక్క ప్రయత్నాన్ని, వాళ్ళ యొక్క ప్రయాసను మనము గొప్పగా అభినందించాలే తప్ప అది కూడా నేను జీవితంలో అలా చెయ్యాలి, నేను కూడా అలాగా చెయ్యాలి అనుకుంటే మనకి ఒక నానుడి ఉంది కదండి, పర్వతానికి వెళ్ళి పళ్ళు రాలగొట్టుకున్నట్టు అని మనకి చెప్తారు కదా. అంటే మనకి ఎవరు ఏది సాధ్యపడుతుందో, ఎవరికి ఏది సాధ్యపడుతుందో వాడు ఆ పనిని సక్రమంగా చెయ్యాలి. ప్రతి మనిషిలోనూ ఏదో ఒక జ్ఞానం ఉంటుందని కిందటి భాగంలో మనం తెలుసుకున్నాం కదా. కాబట్టి నీ జ్ఞానం ఏమిటి, నువ్వు ఎందులో నిష్ణాతుడవు, నీకు ఏదైతే సాధ్యపడుతుంది అనేటువంటి విషయాన్ని నువ్వు గ్రహించాలి. అలా నీవు గ్రహించినప్పుడు ఆ యొక్క పనిలో నువ్వు నిమగ్నమై ఆ యొక్క పనిలో నువ్వు నిష్ణాతుడవై ముందుకు వెళ్ళేటువంటి ప్రయత్నం చేస్తావు, అందులో నువ్వు సాధ్యపడతావు, చివరికి నీకు విజయం లభిస్తుంది అని శ్రీకృష్ణ పరమాత్మ తెలియజేస్తున్నాడు. అంతేకాకుండా నేను తల్లిదండ్రులకు చేసే విజ్ఞప్తి ఏమిటంటే, మనకి విద్యారంగంలో కానివ్వండి, ఇంకేదైనా రంగంలో కానివ్వండి, మనము ఇంకొకళ్ళు ఇంకొకరిగా ఎలాగైతే చేస్తున్నారో నా పిల్లలు అలాగే చెయ్యాలి అని అనుకోవడం కూడా చాలా తప్పు. ఒకరికి ఒక దాంట్లో నిష్ణాత ఉన్నది అని అంటే ఇంకొకరికి ఇంకొక విషయంలో నిష్ణాతుడై ఉంటాడు అనేటువంటి విషయం మనం తెలుసుకోవాలి. మనకి ఒక దురదృష్టవశాత్తు ఈ భారతదేశం కొన్ని కొన్ని సంవత్సరాల పాటు బ్రిటిష్ వారి చేతిలో పడినటువంటి విషయం మనందరికీ తెలుసు. దానికి కారణం కూడా ఇదే. క్లింట్ మెక్కలే అనేటువంటి ఒక బ్రిటిష్ అధికారి మన భారతదేశానికి వచ్చినప్పుడు నలుదిక్కులు తిరిగిన తర్వాత తన యొక్క దేశానికి ఒక లేఖ రాశాడట. ఇప్పటికీ ఆ లేఖ మనకి చరవాణిలో లభిస్తుంది. ఏం చెప్పాడు క్లింట్ మెక్కలే బ్రిటిష్ అధికారులకు? నేను భారతదేశం మొత్తం చుట్టి వచ్చాను, నలుమూలలా తిరిగాను, కానీ ఎక్కడా ఒక్క పేదవాడిని చూడలేదు, ఒక్కడి దాంట్లో బాధను చూడలేదు, అంతటా సంతోషం వెళ్ళి విరుస్తోంది. మరి ఇది పోవాలి, ఇక్కడ మన సామ్రాజ్యం స్థాపించబడాలి అంటే మన యొక్క సంస్కృతిని ఇక్కడ పెట్టాలి, మన యొక్క విద్యా విధానాలను, మన యొక్క వాటిని వీళ్ళలో ఎప్పుడైతే మనము ప్రేరేపిస్తామో దానికి ప్రభావితులైనటువంటి వాళ్ళు మన దానికి ప్రభావితులు అవుతారు. అప్పుడు ఈ దేశాన్ని మనం కైవసం చేసుకోవచ్చు అని రాసినది మనం స్పష్టంగా చూడవచ్చు. దాని ప్రభావమే మనం చూసాం. ఎన్నో ఏళ్ళు ఇక్కడి రాజులే వాళ్లకు బానిసలై మన దేశాన్ని వారి చేతుల్లో పెట్టినటువంటి విషయం. కాబట్టి ప్రభావితం అవ్వడం చాలా మంచిదే, కానీ అది చెడు ప్రభావాలకు లోనైనప్పుడు అది మనకి ప్రమాదాన్ని చేకూరుస్తుంది. కాబట్టి నీవు ఏ విధమైనటువంటి ప్రేరణను ఎవ్వరి నుంచైనా పొందాలి అని నువ్వు అనుకున్నప్పుడు నువ్వు వాడిలోని మంచి విషయాన్ని ప్రేరేపించబడు, మంచి విషయాలను తీసుకునేటువంటి ప్రయత్నం చేయి. కానీ చెడు ప్రభావాలకు లోనై చెడుకి బానిసవైనప్పుడు నీకు జీవితంలో ఒక సాధన కాదు కదా, ఒక విజయం కాదు కదా, అపజయమే ఏర్పడుతుంది. చివరకు సంఘంలో అగౌరవ పాలవుతావు అని శ్రీకృష్ణ పరమాత్మ చాలా గొప్పగా వివరించారు. ఈ విధంగా మనకి ఈ ధారావాహికలో మనం ఎట్లు వ్యవహరించాలి, మనం ఏది సాధ్యపడుతుంది మన వల్ల అనేటువంటి విషయాన్ని తెలుసుకున్నాం కదా. ఇలాగే మరొక భాగంలో మరొక చక్కటి అంశాన్ని తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. నమస్కారం.